హాయ్, నమస్తే, welcome to honey తల్లి ఛానల్. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. మా పాప journey చూపిద్దాం అనుకున్నామండి. ఇది ఫస్ట్ డే హాస్పిటల్ తీసిన ఫోటో. ఇది ఫస్ట్ మంత్ కేక్స్తో చేసామండి. ఇది సెకండ్ మంత్ మ్యాంగోస్తో చేసామండి. మ్యాంగోస్లో చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. థర్డ్ మంత్ ఇంకా చాక్లెట్స్తో తయారు చేసామండి తనని. అలాగే రెయిన్బో కలర్ గౌన్ వేసాము. ఇది వాళ్ళ నాన్న థర్డ్ మంత్ బీచ్లో తీసుకున్న ఫోటో. ఇది థర్డ్ మంత్లోనే సీఎంఆర్ సెంటర్లో తను కూర్చోబెట్టి ఫోటో తీసామండి. ఫోర్త్ మంత్ ఈ ఫ్లవర్స్తో అన్ని డెకరేషన్ చేసి చేసాం. ఫిఫ్త్ మంత్ ఖర్జూరంతో చేసామండి. ఇంకా సిక్స్త్ మంత్ అయితే సిక్స్త్ మంత్ చేయకముందు ఇండిపెండెన్స్ డే వచ్చిందండి. ఇండిపెండెన్స్కి తనని ఇలా తయారు చేసామండి. సిక్స్త్ మంత్ టమాటాలతో చేసామండి. ఆయన టమాటాల కాస్ట్ ఎక్కువైపోయింది బాగాన. ఇక సెవెంత్ మంత్ కిచెన్ థీమ్ చేసామండి, ఎగ్స్తోని వీటితో చేసామండి. ఎయిత్ మంత్ క్రిస్మస్ థీమ్ చేసామండి. చూడండి క్రిస్మస్ థీమ్లో ఎంత బాగుందో తను. నైన్త్ మంత్ ఇంకా టెడ్డీ బేర్స్తో తన్ని డెకరేషన్ చేసామండి ఫుల్గాన. చాలా బాగా వచ్చే ఫోటోలు. ఇది క్రిస్మస్ టైంలో తనకు తీసిన గౌన్ ఫ్రాక్ అండి. ఎంత చాలా చాలా చక్కగా ఉంది. ఇది ఫోర్త్ మంత్లో మేము బీచ్కి తీసుకెళ్ళినప్పుడు తనకు తీసిన ఫోటో. ఇది గ్లో బ్యాగ్స్లోని తనకి తీసిన ఫోటో అండి. చాలా క్యూట్గా కనిపిస్తుంది కదా. 11th month ఇంకా హార్ట్ సింబల్ వేసి ఇలా ఫోటో తీసామండి. ఇంకా 12th month మాత్రం ఇంకా బర్త్డే చేసామండి. ఈ థీమ్ చేయలేదు. అందరూ మా అమ్మాయిని బ్లెస్ చేస్తారని నమ్ముతూ thank you.